Welcome to J P News.
Tirupati జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో నేడు స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో స్థానిక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, సచివాలయ సిబ్బంది మొదలగు వారు పాల్గొని స్వర్ణముఖి నదిని శుభ్రపరచడం జరిగింది. ఈ సందర్భంగా బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తమ చుట్టుప్రక్కల పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడివేయకుండా తగు శుభ్రత పాటించాలని వారు కోరారు.
ప్లాస్టిక్ని నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. వాడుదాం. మార్పు దిశగా అడుగులు వేద్దాం, పర్యావరణ హిత వస్తువులు వాడుదాం. మార్పు దిశగా అడుగులు వేద్దాం, పర్యావరణ హిత వస్తువులు వాడుదాం. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర.
స్వచ్ఛత వైపు ఒక అడుగు, స్వర్ణాంధ్ర వైపు ముందడుగు. స్వచ్ఛత వైపు ఒక అడుగు, స్వర్ణాంధ్ర వైపు ముందడుగు. స్వచ్ఛత వైపు ఒక అడుగు, స్వర్ణాంధ్ర వైపు ముందడుగు. చెత్తను రోడ్లపై వేయకండి, కాలువలను చెత్తతో నింపకండి. చెత్తను రోడ్లపై వేయకండి, కాలువలను చెత్తతో నింపకండి. చెత్తను రోడ్లపై వేయకండి, కాలువలను చెత్తతో నింపకండి. ఒక్కటే మాట పరిశుభ్రత బాట. ఒక్కటే మాట పరిశుభ్రత బాట. ఒక్కటే మాట పరిశుభ్రత బాట. చెత్త.
నీరు చేరి సముద్రాన మన దేశములో వేగా ఎక్కడికక్కడ చెత్తను పారవేసే ముప్పు. ప్రతి ఒక్కరి బాధ్యతగా గురుతెరిగి మెలగాలి. స్వచ్ఛతగా పాలకులకు సహకరించుదా, ఆ ప్రగతి బాటలో భారతమా వెలుగొందుము స్వచ్ఛ బాటలో ఇక స్వర్ణధాత్రిగా.
ఆరు బయటకెళ్ళడం ఇకనైనా మారాలి, రోడ్లు పాడు చెయ్యటం ఇకనైనా మారాలి, రోడ్లు పాడు చెయ్యటం పిల్లలైన.
పరిసరాల శుభ్రతకై దీక్ష తీసుకో. స్వేచ్ఛా భారతం కన్న తల్లి కన్న నిన్న జన్మభూమిరా. జన్మభూమి రుణము తీర్చుకో ఈ పరిసరాల శుభ్రతకై.
రెండు ఏ రోగాలు కూడా రావు. మనకి ఇంటి చుట్టూ మనమే చెత్త వేసుకుంటే దోమలు వస్తాయి, పురుగులు వస్తాయి, మనకు కూడా రోగాలు వస్తాయి. సో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని ఈరోజు ఈ కార్యక్రమం ఆరంభించాం. దీంట్లో ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అంటే ఒక రోజులో ఒక గంటలో మన ఊర్లో ఏదైతే ప్రాధాన్యత ఉందో ఆ ఏరియా కలిసి క్లీన్ చేస్తే ఎట్టుంటుంది, ఎంత బాగా ఉంటుంది అని చెప్పి చేస్తాం. మన దగ్గర స్వర్ణముఖి మెయిన్ కాబట్టి ఈరోజు స్వర్ణముఖి నది తీరాన క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నాం. క్లీన్ క్లెన్లీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత శుభ్రంగా మనం పరిసరం పెట్టుకుంటామో అట్టే మనం కూడా మన మన లోపల నుంచి కూడా అట్టే సంతోషంగా కూడా ఉంటుంది. ఒక చెత్త ప్రదేశంలో ఉండేటప్పుడు ఎట్లుంటుందో, ఒక క్లీన్గా ఉండే ప్లేస్లో ఎట్లుంటుందో అనేది మనకే తేడా తెలుస్తుంది. అది కూడా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా మీ ఇంటి ముందర చెత్త అంతా మన డ్రైనేజ్లో తోసే బదులు చెత్త కలెక్ట్ చేసి ఒక డస్ట్బిన్లో వేస్తే మన మున్సిపల్ సిబ్బంది వచ్చి చెత్త ఎత్తుకొని పోతారు. అప్పుడు డ్రైన్స్ బ్లాక్ అవ్వు, డ్రైన్స్ బ్లాక్ అయ్యాయని చెప్పి దోమలు వచ్చి చేరవు, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఇది ఒక రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి, మీ చెత్త ఏదైతే మీరు పోగు చేస్తారో ఒక డస్ట్బిన్లో వేసి పెడితే మున్సిపల్ సిబ్బంది వచ్చి దాన్ని తప్పకుండా ఎత్తుకెళ్ళిపోతారు. ఇంకొకటి, మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మెయిన్ కాలువలు ఒక రెండు, కన్నలి కాలువ, ఓటేరు కాలువ రెండు క్లీనింగ్ చేపించారు. ఇప్పుడు చెంబేడు కాలువ కూడా స్టార్ట్ చేశారు, అది వర్క్ ఇన్ ప్రోగ్రెస్ ఉంది. సో మనం ఒక పక్కన చేసేటప్పుడు మనం కూడా ఒక సపోర్ట్ మీరు కూడా ఒక ప్రజలాగా మనం కూడా ఒక బాధ్యత తీసుకొని మనం కూడా ఒక సపోర్ట్ ఇస్తే ఇంకా బాగా చేయొచ్చు, ఇంకా మెరుగ్గా చేయొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాం. మనం ఎక్కడైనా బయట అందరం పిల్లలు యుఎస్లోనో సింగపూర్లోనో దుబాయ్లోనో ఉంటారు. అక్కడ పోయినప్పుడు మనం చెత్త తీసి రోడ్లు వేయాలంటే రెండు సార్లు ఆలోచిస్తాం. కానీ అదే కానీ మన ఊర్లో ఊరికనే మనం చేతిలో ఉన్న చెత్త రోడ్డు పైన విసిరేస్తాం. ఎందుకలా? అక్కడ అయితే భయం, వాళ్ళు ఏమైనా ఫైన్ వేస్తారు, లేకపోతే కొన్ని కొన్ని దేశాల్లో జైలు శిక్ష వేస్తారు రోడ్డు పైన చెత్త వేస్తే. మనకు ఆ భయం. మనం కానీ చెత్త వేసేది ఆపితే రోడ్ పైన అదే సగం క్లియర్ అయిపోతుంది. చెత్త తీసుకొని ఇంటికి తీసుకుపోయి ఇంట్లో డస్ట్బిన్ వేద్దాం. రోడ్ పైన వేసిన దానివల్ల మనకేం ఉపయోగం లేదు, ఇదే లేదు. సో నేను అందరికీ కోరుకునేది ఒకటి, భారత ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఒక మంచి కార్యక్రమంకి స్టార్ట్ చేశారు. మనందరం కూడా వాళ్ళతో సహకరించి మనం కూడా మన ఇల్లు ఇల్లు వరకు, ఇల్లు మన ఏరియా వరకు మనం నీట్గా పెట్టుకుంటే ఆటోమేటిక్గా టౌన్ అంతా కూడా శుభ్రంగా అయిపోతుంది. Thank you.
ప్రధానమంత్రి గారు స్వచ్ఛ భారత్ అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పిలిపించారు. అదేవిధంగా మన కాళహస్తి పట్టణంలో గౌరవ ఎమ్మెల్యే గారు స్వచ్ఛ కాళహస్తి పిలిపించారు. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్, ఒక ఒక అందరూ ఒక చోట ఒక గంట పాటు పరిశ పరిశుభ్రత కోసము పనిచేయాలని చెప్పి పిలిపించారు. అందులో భాగంగా స్వామివారి పాదాల చెంత ఉన్నటువంటి స్వర్ణముఖి నదిని పరిరక్షించడానికి, పరిశుభ్రం చేయడానికి పట్టణంలో ఉన్నట్టు అందరినీ కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరూ కూడా ఒక గంట పాటు మీకు పనిముట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్లౌజులు, మాస్క్ సహా పారలు, గడపారలు, దంతలు, గంపలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అంతా కూడా ఎక్కడ కూడా కవర్లు, ప్లాస్టిక్స్ ఏది లేకుండా ఏరడము, ఏదైతే డస్ట్ ఉందో అంతా కూడా కలెక్ట్ చేసే కార్యక్రమం ఉంది. సో అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఒక్కసారి ప్రజలందరినీ కూడా స్వర్ణముఖి నది పరిరక్షణ కోసం ఆలోచింపజేయాలి. ఇది మన పట్టణం. మనము నినాదం కూడా we love Kalahasti, Srikalahasti, Kalahasti పట్టణాన్ని మనం ప్రేమిస్తున్నాం అంటే ప్రేమించినప్పుడు ఇట్లాంటి పనులు చేయకూడదు, ఏ విధంగా ఉండాలో అని చెప్పి మనము ప్రజలకు ఒక పిలుపు ఇవ్వడం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, కాళహస్తి పట్టణానికి రోజుకు పదివేల నుంచి ఇరవై వేల మంది వస్తుంటారు. ఆ వచ్చిపోయిన ప్రజలు మన పరిసరాలను చూసి పట్టణం బాగుంది అని చెప్పి బయటికి పోయి చెప్పాలి అంటే మనం కూడా స్వీయ క్రమశిక్షణ అలవర్చుకొని పరిశుభ్రంగా ఉంచడం నేర్చుకోవాలి. స్వచ్ఛత ఈ సేవ అంటే సమాజాన్ని స్వచ్ఛంగా ఉంచడమే ఈ సమాజానికి మనం చేస్తున్నటువంటి సేవ. ఇది గుర్తించుకొని మన పారిశుద్ధ్య సిబ్బంది, మన సచివాలయ సిబ్బంది, అదేవిధంగా irrigation department, temple endowments department అందరూ వచ్చారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రజా సంఘాలు, అందరూ ప్రతినిధులు అందరూ వచ్చారు. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛంగా నిర్వహించి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.